లక్ష ఎక్స్ట్రా పెట్టి నువ్వు అమ్మిస్తున్నావు, నువ్వు దోచుకుంటున్నావు. చంద్రబాబు నాయుడు చర్చికి రావాలి నీకు. 2 ఏళ్ళు కల్తీ మద్యం కేసులో ఇరుక్కొని మా నాయకుడు చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నాడు నువ్వు, నారాయణ గారి కాళ్ళు పట్టుకున్నాడు నువ్వు. ఫస్ట్ 2 ఇయర్స్ నువ్వు రాత్రి 10 అయితే నువ్వు ఎక్కడున్నావు? నారాయణ గారి ఆఫీసులో ఓఎస్డి పెంచినట్టు దగ్గర కూర్చొని నీ బతుకది. నువ్వు వచ్చి చంద్రబాబుని రమ్మంటావా? అయ్యా నాయన, ఆయన అంట 10,000 ఓట్లు కూడా నాకు రావంట. నీకెందుకు అంత టెన్షను? నువ్వు ధైర్యంగా మనిషి ఫంక్ అయిపోతున్నావు, డెస్పరేట్ మూడ్లోకి వెళ్ళిపోతున్నావు అని జనం చూసుకుంటారు. ఇప్పుడు పరిస్థితి ఏంది? జనం నాకు ఫైనల్గా అందరికీ తెలుసు, జైలు జీవితం నీకు. నువ్వు కల్తీ మద్యంలో తప్పించుకోగలవా? నకిలీ పత్రాలు నేం పెట్టిన కేసులో తప్పించుకోలేవా? తప్పించుకోగలవా? తప్పించుకోలేవు. కంపల్సరీ నువ్వు జైలుకి పోవాల్సిందే. ఇంకోటి ఏంటంటే జనానికి ఇప్పటికే అర్థమైపోయింది, మూడోసారి పొరపాటున సర్వేపల్లిలో కాకాని గెలిస్తే సర్వేపల్లి అమ్మేస్తాడు, గ్యారంటీగా అమ్మేస్తాడు. అది ఆఖరికి కొంచెం కాబట్టి కొంచెం సిగ్గు శరమ ఉండాలా ఒక రాజకీయ నాయకుడికి. ఇప్పుడు తమాషా ఏంటంటే వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేరుతున్నారు, కానీ కాకాని గోవర్ధన్ దగ్గర వైసీపీ వాళ్ళే వైసీపీలో చేరుతున్నారు. మాకు వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేరిస్తే పక్క రోజు ఆయన వైసీపీ వాళ్ళని వైసీపీలో చేర్చుకుంటాడు. ఆ ముత్తుకూరులో సబ్ పెట్టి 5,000 కుటుంబాలు చేరిపోయినాయి అంటాడు. నిన్న కృష్ణపట్నంలో 200 కుటుంబాలు అంటాడు. వాళ్ళు పేర్లు రాసే దిక్కు లేదు. నిన్న మేము రామదాస్ కంట్రీగా నాయుడుపాలెంలో 50-50 కుటుంబాలు చేరితే మీడియా ముందు పేర్లు అనౌన్స్ చేసాం. నువ్వు అనౌన్స్ చేయి పేర్లు. అది ఫైనల్గా నేను అనేది ఏంటంటే నీకు దేనికి ఓట్లు వేయాలా చెప్పు. నువ్వు మంత్రివైనావు, నువ్వు ఎమ్మెల్యేగా గెలిచావు, వైసీపీ అధికారంలోకి వచ్చింది, ఓట్ల గురించి మాట్లాడావు. 2019 ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పుట్టి 12,000కి అమ్మారు రైతులు. 20లో కరోనా సమయంలో 7,000కు అమ్ముకున్నారు. నువ్వు అప్పుడు కూడా కలెక్షన్ చేసావు రైతుల దగ్గర 7,000 8,000 పుట్టి. 21, 22లో 13,000కు అమ్ముకున్నారు. ఇప్పుడు దేశంలో ఆహార కొరత వచ్చి కొంచెం రేటు పెరిగింది. నీ వల్ల ఏం తెల్లారింది? పక్కన తెలంగాణలో 1,60,00,000 టన్నులు ఒకసారి ఒక సంవత్సరం.